నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Saudi Arabia సంచలనమైన నిర్ణయం తీసుకుంది. వివరాలేకి వెళితే ప్రవాసులకు పాస్పోర్టు ఇవ్వకుండా నిలిపివేసే యజమానులకు పదహైదు సంవత్సరాల వరకు జైలు శిక్షతో పాటు గణనీయమైన జరిమానా విధించే అవకాశం ఉందని చెప్పి సౌదీ న్యాయవాది జియాద్ ఆల్ షలాన్ గారు హెచ్చరించారు. మానవ అక్రమ రవాణా కేటగిరీ కిందికి వచ్చే పెద్ద నేరంగా ఈ చర్యను వర్ణిస్తూ పాస్పోర్ట్లు తిరిగి ఇవ్వడానికి నిరాకరించిన యజమానులను అరెస్టు చేయడాన్ని ఆయన నొక్కి చెప్పారు. ఇలా చేసి దయచేసి జైలుకు వెళ్ళవద్దని చెప్పి ఆయన టిక్ టాక్ లో వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం సౌదీ అరేబియాలో మనం చూసుకుంటే చాలా మంది ప్రవాస కార్మికుల పాస్పోర్ట్ ను వాళ్ళు సౌదీకి రాగానే చాలా మంది యజమానులు తీసుకొని, అలాగే కొంతమంది వాళ్ళు వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే వాళ్ళు వాళ్ళ యొక్క దేశాలకు వెళ్ళాలని చెప్పి అడిగినప్పుడు కూడా పాస్పోర్ట్లు ఇవ్వకుండా చాలా సంవత్సరాలుగా ప్రవాస కార్మికులను తమ యొక్క ఇళ్లల్లో కానీ తమ యొక్క కంపెనీలలో కానీ బలవంతంగా పని చేయించుకుంటూ బెదిరిస్తూ ఉన్నారు. ఇటువంటి వారికి సౌదీ చట్టాల ప్రకారం జైలు శిక్ష మరియు జరిమానాలు పడతాయని చెప్పి ఎవరైనా యజమానులు ప్రవాస కార్మికులకు పాస్పోర్ట్లు ఇవ్వడాన్ని నిరాకరిస్తే వారి కోసం జైలు శిక్ష మరియు జరిమానాలు వేచి ఉండాయని చెప్పి దయచేసి ఎవరు ఇలా చేయవద్దు, ప్రవాస కార్మికుల జీవితాలతో ఆడుకోవద్దని చెప్పి ఆయన ఘాటుగా స్పందించాడు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.